పేదల పాలిట పెన్నిది శ్రీ స్వామి సమర్థ. ఒక యువకుడు రాజస్థాన్లో ఉండేవాడుట. అతను అకల్కోట్కు వచ్చి శ్రీ స్వామి సమర్థకు సేవ చేస్తూ తన కాలాన్ని గడుపుతూ ఉన్నాడు. అతను ఒక మార్వాడీ కుర్రవాడు. అతని బంధువులు అతనిని తిరిగి రమ్మని ఎన్నో ఉత్తరాలు అకల్కోట్కి రాశారు. అయినా ఆ కుర్రవాడు మూడు సంవత్సరములు స్వామిని వదలకుండా అకల్కోట్లోనే ఉన్నారు. అతని తండ్రి మరియు మేనమామ అకల్కోటికి వచ్చారట. ఆ అబ్బాయిని కలిసి తమ వెంట తీసుకుని వెళ్ళటానికి ఇద్దరు కూడా నిర్ణయించుకున్నారు. ఇక ఆ మార్వాడి కుర్రవాడు చేసేది లేక తన ఇంటికి పోవుటకు నిశ్చయించుకున్నాడు. చివరిగా స్వామివారిని దర్శించుకోవాలని ఆ మార్వాడి కుర్రవాడు వెళ్ళగా శ్రీ స్వామి సమర్థ ఇలా అన్నారట, నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏదియూ లేదు. కావాలనుకుంటే అక్కడ పడి ఉన్న నాలుగు ఎముకలను ఏరుకొని తీసుకుని పో అని స్వామివారు చెప్పారు. ఆ మార్వాడి కుర్రవాడు స్వామి చెప్పినట్లు చేసి నాలుగు ఎముకలను ఒక బట్టలో కట్టుకొని తన ఇంటికి ప్రయాణమయ్యాడు. మర్నాడు ఆ మార్వాడి కుర్రవాడు తన ఇంటికి వెళ్ళిన పిదప ఆ మూట గమనిస్తే ఎంతో బరువుగా అనిపించింది. ఆ మూటను విప్పి చూశాడు. నాలుగు ఎముకలకు బదులుగా ఒక బంగారు ముద్ద అక్కడ ఉంది. మార్వాడి కుర్రవాడు మరియు అతని తండ్రి మిగిలిన వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. ఒక బ్రాహ్మణుడు అకల్కోట్లోనే ఉండేవాడు. అతను కూడా స్వామివారికి సేవ చేస్తూ ఉండేవాడు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ చిన్న పిల్లవాడి వలె ఎముకలతో ఆడుకుంటూ ఉన్నాడట. శ్రీ స్వామి సమర్థ ఆ బ్రాహ్మణుడితో, నీకెన్ని ఎముకలు కావాలో అన్నీ తీసుకుని వెళ్ళు అని అన్నారు.
ఆ బ్రాహ్మణుడు స్వామి ఆజ్ఞను పాటించి ఎముకలను మూట మూట కట్టుకొనుటకు సందేహించాడు. కానీ ఆజ్ఞను శిరసా వహించాలని ఉద్దేశముతో మూట కట్టుకొని ఇంటికి వెళ్ళాడు. ఆ మూట విప్పి చూస్తే బంగారం కనిపించింది. అతను ఎంతో ఆనందపడ్డాడు. అతని కష్టాలన్నీ కూడా పోయాయి. ఆ బ్రాహ్మణుడు స్వామివారికి భక్తుడయ్యాడు. గోవిందరావు అనే అతడు బొంబాయిలో ఉండేవాడు. ఈ గోవిందరావు మరొక బ్రాహ్మణుడితో కలిసి గాన్గాపూర్కి వెళ్ళాడు. అక్కడ శ్రీ నృసింహ సరస్వతి గోవిందరావు కలలో కనిపించి అక్కలకోటకు వెళ్ళమని ఆజ్ఞాపించారు. గోవిందరావు మరియు అతని స్నేహితుడైన బ్రాహ్మణుడు ఇద్దరూ అక్కలకోటకు వెళ్ళారు. శ్రీ స్వామి సమర్థను సేవించగా స్వామివారు గోవిందరావుతో ఇలా అన్నారు: ఊరి చివర మసీదులో ఒక ఫకీరు కుక్కను పెట్టుకొని కూర్చొని ఉన్నాడు. మీరిరువురు వెళ్ళి వారికి భిక్ష పెట్టండి అని అన్నారు. గోవిందరావు మరియు అతని స్నేహితుడు స్వామివారి చెప్పినట్లుగా మసీదుకు వెళ్ళారు. అక్కడ ఒక ఫకీర్ని చూశారు. ఆ ఫకీర్ దగ్గర కుక్క ఉండటం గమనించారు. ఆ ఫకీరు వారిరువురితో ఇలా అన్నారట: మిమ్మల్ని శ్రీ స్వామి సమర్థ పంపినారా? నాకు తెచ్చిన ఆహారం ఏది? నాకివ్వండి అని అన్నారు. ఆ ఇద్దరు ఫకీర్కి ఆహారం ఇచ్చారు. ఆ ఫకీరు మరియు ఫకీరు వద్దున్న కుక్క ఆ తెచ్చిన ఆహారాన్ని తిన్నారు. కొద్దిగా పళ్ళెంలో మిగిల్చారు.
గోవిందరావు మరియు అతని స్నేహితుడు ఇది జరిగిన తరువాత స్వామి సమర్థ వద్దకు వచ్చి జరిగినదంతా చెప్పారు. శ్రీ స్వామిసమర్థ ఆ ఫకీరు మిగిల్చిన ఆహారమును తినమని ఆజ్ఞాపించారు. గోవిందరావు తినడానికి సందేహించాడు. బ్రాహ్మణుడు మాత్రం వెంటనే తినేశాడు. శ్రీ స్వామిసమర్థ ఆ బ్రాహ్మణుని మెచ్చుకొని ఇలా అన్నారు, నీవు బొంబాయికి వెళ్ళగానే నీకు పదివేల రూపాయలు లభిస్తాయి. శ్రీ స్వామిసమర్థ గోవిందరావుతో ఇలా అన్నారు, నీవు భక్తిలో ఇంకా ఎదగలేదు, కావున నీవు ఇంకా సేవ చేస్తూ ఉండాలి. ఇది జరిగిన తర్వాత బ్రాహ్మణుడు బొంబాయికి వెళ్ళాడు. అక్కడ ఒక ధనవంతుడు మరణించగా అతని భార్య తన మనసులో ఎవరైతే మొట్టమొదటి బ్రాహ్మణుడు తన ఇంటి ముంగిట కనిపిస్తాడో ఆ బ్రాహ్మణుడికి పదివేల రూపాయల ధనము ఇస్తానని. అదే సమయంలో అక్కలకోట నుండి